Okay, we have a sad news today. Just before we have known about what is our state anthem? State anthem. Just before you sung.
State.
Jai Jai He Telangana. Do you know who wrote this song? Yes, Andesri. Very good. Claps for Varun. Okay, stop. So, Andesri, who is great poet, great writer. He inspired us a lot in Telangana movement, but he is no more. That means he passed away. Passed away అంటే ఏంది? చనిపోయారు. ఏమైంది? సో అందెశ్రీ అనే వారు గొప్ప రచయిత, మన తెలంగాణ గీత రచయిత, మన తెలంగాణ ఉద్యమంలో మరి చాలా క్రియాశీలకంగా ఉండి సాహిత్యంలో అందరినీ చైతన్యపరిచినటువంటి గొప్ప వ్యక్తి. మరి తెలంగాణ రావడంలో ఎంతో కీలక పాత్ర పోషించినటువంటి మరి అందెశ్రీ గారు. అదే కాదు, సమాజంలో పట్టిపీడిస్తున్నటువంటి సామాజిక రుగ్మతలన్నిటిని కూడా రూపుమాపాలని ఒక పాట ఉంది, మీరు చూసిరా? మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
నవ్వొస్తున్నారు వాడు.
సో ఇట్లాంటి గొప్ప పాటలు మన జయ జయ తెలంగాణ కానీ ఇంకా చాలా పాటలు పాడి సమాజాన్ని చైతన్యం చేసి మన తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి అందెశ్రీ గారు లాస్ట్ సో మన నుంచి దూరం కావడం, ఆయన గుండెపోటుతో మరణించడం చాలా మనందరికి కూడా మరి బాధాకరమైనటువంటి విషయం.
శివ యశ్వంత్ అన్నని పిలుచు. యశ్వంత్ అన్న
సో అట్లాంటి గొప్ప వ్యక్తిని మరి కోల్పోవడం మన తెలంగాణ, మనకు వ్యక్తులకే కాకుండా తెలంగాణ మొత్తానికి, సమాజానికి ఒక తీరని లోటు. సో మరి ఆయన మృతికి సంతాపంగా మరి అట్లాంటి వాళ్ళు మరణించారు.
ఏడియా చేతి ఏడియా ఏడి ఫోన్ అంట వీడియో ఏమంటా తీస్తుందా ఏడియా
ఆయన మరణించిన మనం ప్రతిరోజు ఇక్కడ జయ జయ తెలంగాణ పాడతామా? పాడతామా?
వస్తుందా?
మరి ఆయన రాసినటువంటి రచనలు పాటల ద్వారా నిత్యము ఆయన మన నుంచి భౌతికంగా దూరమైనా కూడా ఆయన చేసినటువంటి, ఆయన రాసినటువంటి పనులు, ఆయన రాసినటువంటి పాటలు, అవన్నీ కూడా మనల్ని స్ఫూర్తి నింపుతాయి. కాబట్టి మరి వారిని స్మరించుకోవడం మనందరి బాధ్యత. ఆయన స్ఫూర్తితోటి మరి తెలంగాణ ఎట్లయితే అభివృద్ధి సాధించాలని కోరుకున్నాడో సో ఆ విధంగా మీరు అందరూ కూడా బాగా చదువుకొని ఈ తెలంగాణ అభివృద్ధి చేయడంలో మనందరము ముందుండాలని తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా సార్ని కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా I'm requesting.
చిల్డ్రన్, మనకు ఈరోజు తెలంగాణ వచ్చి కొంత మన ఉద్యోగాలు మనకు, మన నీళ్ళు మనకు వచ్చినట్టు ఇలాంటి అందెశ్రీ లాంటి వాళ్ళు ఎందరో త్యాగం చేసిండ్రు. వాళ్ళు వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి ఉపయోగించారు.
ఏ అర్పికా,
అందులో అందెశ్రీ మేటివారు. అయితే నాకు అందెశ్రీ గురించి ఏంటంటే ఒక మాట చెప్తుంటే అతను ఎంత ఇష్టం అనేది, నేను మామూలుగా జర్నీ చేసేటప్పుడు కార్లో పాటలు పెట్టుకొని పోతుంటాను.
listen, listen what sir is saying.
అయితే అప్పుడు ఏం చేస్తాను, నేను ఫోన్లో మొబైల్లో అందెశ్రీ పాటలు అని చెప్పి ఒకటి మాట్లాడి అది పెట్టి బ్లూటూత్ ఆన్ చేసి అందెశ్రీ పాటలు వస్తాయి, అవి వినుకుంటూ పోతాను.
వాసనకి ఇక్కడ.
అంత ఇష్టం. ఇప్పుడు సార్ వాడించాడు, ఆ పాట ఎక్కువ ఇష్టం నాకు. అయితే ఆ పాట ఇంతకుముందు అచ్చంపేట మండలం ఉన్నప్పుడు ఆడ ఆమె జానకమ్మ మేడం అని ఉంటుంది, ఆమె పాటలు బాగా పాడుతుంది, కొంచెం టోన్ బాగుంటుంది. ఈ పాట కూడా పాడుతుంది ఎక్కువ.
Listen.
నేను ఎక్కువ ఆర్పీగా ఉండేవాడిని. మేడం తోటి మేడం రాని పాటలు పాడండి అని గ్యాప్లో మధ్యన అప్పుడప్పుడు టీచర్లందరికీ ఉత్సాహానికి పాటలు పాడించేవాడిని. ఈ పాట పాడేది టీచర్ కూడా. అయితే మంచి అంటే మనకు ఉన్నటువంటి ప్రావీణ్యతను 10 మందికి పంచడానికి కోసం ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చూడండి, ఆయన చనిపోయి ఆయన భౌతికంగా లేడు, కానీ ఆయన మనకు మన మనసులలో నిలిచిపోయాడు. ఆయన ఎప్పుడు మనకు గుర్తే ఉంటాడు అందెశ్రీ. అంటే మామూలు ఒక కింది స్థాయి నుంచి ఎదిగి నలుగురికి పాటు అంటే అతను ఒక్కడే సంపాదించుకొని నేను ఎదగాలనుకోలేదు, కూడా 10 మందికి ఉపయోగపడేలా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను.
Okay sir, thank you sir for giving wonderful message. Okay, stop stop. Listen children, what sir said. Hey listen, sir ఏం చెప్పి ఇంతకుముందు? మన కోసం జీవించడం కాదు, మనకున్నటువంటి జ్ఞానాన్ని సమాజం కోసం మనం పంచినప్పుడే మన యొక్క జీవితం అనేది సార్థకత అవుతుంది. చూడండి, ఆయన మరణించినట్లు కాదు, ఆయన అమరుడు. అమరత్వం అంటే ఏంద్రా? మనం పోయిన తర్వాత కూడా మన గురించి, మనం చేసినటువంటి పనుల గురించి, మనం ఇచ్చినటువంటి భావజాలం గురించి, ఈ సమాజం చైతన్యం కోసము మన యొక్క కొనసాగింపు, మన ఆలోచనలు కానీ మన పనులను కానీ ఎవరైతే కొనసాగింపుగా చేసేటువంటి గొప్ప పనులు చేస్తారో వాళ్ళకు మరణం అనేది లేదు. ఇక ఉన్నటువంటి మహనీయులు వాళ్ళందరూ అదే, వాళ్ళకు మరణం అనేది ఉందా? లేదు. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు, వాళ్ళ పనులు మనల్ని ఎప్పుడు కూడా స్ఫూర్తి నింపుతుంటాయి. సో కాబట్టి మీరు కూడా, మరి ఆయన కూడా ఆయన కూడా చాలా సామాన్యమైన కుటుంబం. నాకు తెలిసి పెద్దగా చదువుకోలే ఆయన, ఇట్లా బడికొచ్చి పెద్దగా డిగ్రీలు పీజీలు చేయలే. సామాన్యమైనటువంటి కుటుంబము, చెప్పాలంటే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబము, అన్ని రకాల అవమానాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. అయినా కూడా ఈ సమాజాన్ని చైతన్యం చేయాలని తన కలం ద్వారా, తన గళం ద్వారా మరి ఎన్నో పాటలు, ఎన్నో చైతన్యమైనటువంటి విషయాలను మరి సార్ చెప్పిండు. అట్లా ఆయనకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఆయనను ఇష్టపడినటువంటి వాళ్ళు లేరు. సో అట్లా గొప్ప మరి సమాజ చైతన్యం కోసం పనిచేసారు కాబట్టి మనము ఆయన మృతికి సంతాపంగా ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటిద్దాం. ఓకేనా? Stand at ease. Attention. All of you close your eyes. Close.